అదేంటోనండి బాబాయ్, 2 డేస్ నుంచి నాకు ఒక డైలాగు బాగా గుర్తొస్తుంది. అందరి పొలంలో మొలకలు వస్తున్నాయి, నా పొలంలో ఎందుకు మొలకలు రాలేదు అనే డైలాగ్ అనమాట. దీనికి నేను చెప్పే వర్షన్ ఏంటి అంటే, అందరి వీడియోస్కి వ్యూస్ వస్తున్నాయి, నాకే రావట్లేదు ఏంటి? మనిషి అన్నాక కాస్త కళాపోషణతో పాటు కొంచెము లక్కు, అలాగే కొంచెం తిక్కా ఉండాలి. నాకు అందులో ఏమున్నాయో నాకే తెలియట్లేదు నా వీడియోస్లో. మీకు ఒక సంగతి చెప్పాలండి, మన వైటీ స్టూడియోలో "Congratulation Vadlamudi Roja, 5000 hours for short" అని వచ్చింది. షార్ట్స్కి 5000 అవర్స్ వస్తే ఏంటండి, కావాల్సింది లాంగ్ వీడియోస్ కదా. అలా యూట్యూబ్ చూస్తూ ఉంటే ఈ మధ్య నా వీడియోస్ నాకే కనిపిస్తున్నాయండి, మిగతా జనాలకి కనిపిస్తలేదు. అంటే మన వీడియోస్ ఎవరికి రీచ్ అవ్వట్లేదు అనిపిస్తుంది. నాకు నేనే ఎన్నోసార్లు సర్ది చెప్పుకుంటూ ఉంటాను, ఈ రోజు కాకపోతే రేపు వస్తుందిలే అని. ఆ రేపు ఎప్పుడు వస్తుందా అని చూస్తూనే ఉన్నానన్నమాట. యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు జీవితం కాస్త నిలకడగా ఉండేదండి. ఇంట్లో పనులన్నీ అయిపోగానే మొబైల్ పైన పడిపోయేదాన్ని. 1 గంటకంతా 100% నెట్ అయిపోయేది. దాని తర్వాత టీవీ పైన పడేదాన్ని అనమాట. స్టార్ట్ చేశాక యూట్యూబ్ సాయంత్రం 6 గంటలైనా సరే అండి, నెట్ 50% కూడా అయిపోవట్లేదు. ఇంకా నేను టీవీ చూడడమే లేదనమాట. ఆ వీడియో ఈ వీడియో అంటూ చేస్తూనే ఉంటాను. చేసి అప్లోడ్ చేసి దానికి ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఆ వ్యూస్ రాకపోతే బాధపడుతూ ఇలాగే టైం అంతా అయిపోతుందన్నమాట. క్షణం తీరికలేదు, దమ్మిడి ఆదాయం లేదు ఈ యూట్యూబ్ వల్ల. వీడియోస్ ఆపేద్దాం అనుకున్న ప్రతిసారి ఏదో ఒక వీడియో పోదా అని చెప్పి 1 ఇయర్ నుంచి వెయిట్ చేస్తూనే ఉన్నాను.